మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని క్షత్రియ సేవా సంఘం నాయకులు చిదంబర వెంకటేశ్వరరాజు ఆధ్వర్యంలో జరిగింది. విగ్రహ ఆవిష్కరణ ముఖ్య అతిథులైన క్షత్రియ సేవా సంఘం నాయకులు అప్పలరాజు, కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి, కొల్లు రవీంద్ర, పార్థసారథి, బోడే ప్రసాద్, భూపతి రాజు, శ్రీనివాస్ శర్మ చేతుల మీదుగా జరిగింది. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ భోగాపురం ఎయిర్పోర్ట్ కి అల్లు అల్లూరి సీతారామరాజు పేరుని నిర్ధారిస్తామన్నారు. మన్యం వీరుడి బాటలోనే నడుస్తూ గత ప్రభుత్వం అణగారిన అనగతొక్కిన ఆశయాలను పునరుద్ధరించామన్నారు. అల్లూరి నిదర్శనంతోటే, ఆయన యొక్క ఆదర్శంతోటే రాబోయే ఇరవై సంవత్సరాల్లో కూడా మన ఏపీని నెంబర్ వన్ గా ప్రపంచంలోనే నిలబెట్టాలనే ప్రణాళికతోటి చంద్రబాబు ఉన్నారని పార్థసారథి కొనియాడారు. ఉప్పలపాటి శ్యామలాదేవి మాట్లాడుతూ మన్యవీరుడు వ్యక్తి కాదు, ఒక శక్తి అని కొనియాడారు. ఆయన విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టిన రోజున నిజమైన స్వాతంత్ర్యం వచ్చిందని సంతోషించాలని అన్నారు. కృష్ణంరాజు విగ్రహాన్ని విజయవాడలో కూడా ఆవిష్కరించడానికి కమిటీ ప్రయత్నిస్తున్నారని చెప్పి అన్నారు. అనంతరం కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస శర్మ చేతుల మీదుగా మన్యం వీరుడి వారసులు శ్రీరామరాజుకి గౌరవ సన్మానం జరిగింది. ఈ కార్యక్రమంలోని తదితరులు పాల్గొని హర్షం వ్యక్తం చేశారు.
అపహ క్షేత్రాణి సంజయన్ ఇంద్ర ఏణ మధీధరతే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం తే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
అల్లూరి సీతారామరాజు గారు పేరుని విజయనగరంలో కడుతున్న ఎయిర్పోర్ట్కి పేరు పెట్టారు మా విజయనగరంలో అంటే నాకు చాలా గర్వకారంగా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వానికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
వండర్ఫుల్ అమ్మా.
సీతారామరాజు గారు, కృష్ణరాజు గారు ఇదివరకు పార్లమెంట్లో అప్పుడు మీరా కుమారి మీరా కుమారి గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా ఆయన విగ్రహం మనం పార్లమెంట్లో చూడాలి అని ఆ రోజు ప్రతిపాదన చేసి ఆవిడకి లెటర్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆవిడ ఆమోదం కూడా ఇచ్చారు. కానీ ఇంకా ఎందుకనో జాప్యం అయితే జరిగింది. అలాగే ఈరోజు మా తమ్ముడు మా శ్రీనివాసవర్మ గారు సెంట్రల్ మినిస్టర్ అవటం, మా అల్లూరి సీతారామరాజు గారిని, మన అల్లూరి సీతారామరాజు గారిని ఆయన చేతుల మీదుగా పార్లమెంట్లో పెట్టడం జరుగుతుందేమో అనిపిస్తుంది నాకైతే. అలాగే భీమవరంలో ఎంతో అద్భుతంగా మోడీ గారి చేతుల మీదుగా జరిగింది. మోడీ గారికి అంత ఇష్టం, ఆయన మహానుభావుడు. అంటే అల్లూరి సీతారామరాజు అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. మనందరం ఈరోజు ఇంత స్వతంత్రంగా ఉన్నామంటే ఆ మహానుభావుడు దయ వల్ల. ఆయన రాజు అయినప్పటికీ కూడా ఆయనలో రాజసం, కరుణ, అందరినీ కాపాడాలని ఆ రోజు ఒక ఉద్యమంలో ముందుకు వచ్చి అన్ని ప్రాంతాల వారిని ఆయనకి కులమత భేదాలు లేకుండా కాపాడుకుంటూ మనకు.
పాల్గొనటం మన నియోజకవర్గంలో, మన కాటూరులో మరి ఉద్యమ నేత బానిసత్వం పైన తిరుగుబాటు చేసి అణిచివేతకు స్వస్తి పలికి మరి ఆ రోజు ఉద్యమంలో పాల్గొని ప్రాణాలు కోల్పోయిన అందరి స్ఫూర్తి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే కొల్లు రవీంద్ర గారు రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే కొలుసు పార్థసారథి గారు మంత్రివర్యులు, అలాగే సోము వీర్రాజు గారు బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు.
చరిత్ర పుటల్లో అల్లూరి సీతారామరాజు గారికి దక్కవలసినటువంటి గౌరవం దక్కలేదు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఒక అల్లూరి సీతారామరాజు గారికే కాదు, చాలా మంది వాస్తవంగా దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది వ్యక్తులకు ఈ దేశ చరిత్ర పుస్తకాల్లో సరైనటువంటి ప్రాధాన్యత లభించలేదు, ఇవ్వలేదు అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గుర్తించాలి. దీనికి ఆనాటి పాలకులు కారణం అనేటువంటి విషయాన్ని కూడా మనం అంతా కూడా గమనించాలి.
ఈ విధంగా సీతారామరాజు భారతదేశం యొక్క స్వాతంత్ర ఉద్యమంలో చేయబోయేటువంటి
తెలియని వాళ్ళు ఉండరు. మరి అటువంటి ఒక మహా స్వతంత్ర సమరయోధుడి గురి విగ్రహాన్ని ఈ గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం ఇది చాలా శుభపరిణామం. ఆయన స్ఫూర్తి ఇవాళ చాలా మంది జీవితాల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి ఖచ్చితంగా ఆయన స్ఫూర్తి నిలబడుతున్న దాంట్లో ఎటువంటి మరి ఇవాళ భారత స్వతంత్ర భారతంలో మనం అందరం కూడా స్వేచ్ఛగా ఉండగలిగామంటే ఆనాడు వాళ్ళు చేసినటువంటి త్యాగ ఫలితాలే. మరి అటువంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందకరం. మరి మొన్న కూడా చూసాం, అపోజిషన్లో మేమందరం కూడా పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి చూసాం మన రఘురామకృష్ణరాజు గారిని మరి ఏ రకంగా గత ప్రభుత్వంలో హింసించారో చూసాం. కానీ ఇవాళ మంచి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ఎవరినైతే ఇబ్బందులు పెట్టించారో వాళ్ళని ఇవాళ ఉన్నత స్థాయిలో నిలబెట్టినటువంటి ఘనత ఈనాటి ఈ ప్రభుత్వానికి దక్కుద్దని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి అటువంటి త్యాగాలు ఎప్పటికీ ప్రజలు మర్చిపోరు. ఒక కక్ష సాధింపు చర్యలుగా జరిగినటువంటి కార్యక్రమాలే. ఇవాళ మరి శ్రీనివాస్ వర్మ గారు చూసుకున్నట్టయితే ఆయన కూడా అనేక కార్యక్రమాలు.